ఇదిగోండి గోగు పూలు తీస్తున్నాను. గోగు పూలు తీస్తున్నాను సో పచ్చడి కోసం. హాయ్ అండి, అందరికి నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. సో ఈరోజు మనం గోగు పూల పచ్చడి చేసుకుందాం. నిన్న ఊరు నుండి వస్తుంటే కాళేశ్వరం వెళ్ళాం కదా, వస్తుంటే చౌరస్తాలో అమ్ముతుంటే తీసుకున్నాను. ఒక పావు కేజీకి అన్నీ తీసేస్తే గింజలు తీసేయాలన్నమాట లోపలి. అవన్నీ తీసుకున్నాం కదా, తీస్తే ఎన్ని వెళ్ళినాయి ఆ గింజలేమో అన్నీ వెళ్ళినాయి అనమాట. అవే ఎక్కువ ఉన్నాయి. సో గింజలే. ఇంకా పువ్వులు తీసుకోవాలి ఓన్లీ మన రెక్కలే. చాలా బాగుంటుంది పచ్చడి మాత్రం కలర్ఫుల్గా. సో ప్యాన్ పెట్టుకున్న ఫస్ట్ దానిలోకి కొంచెం నువ్వులు వేసుకోవాలన్నమాట. ఒక టేబుల్ స్పూన్ నర తీసుకున్నాను నేను. స్పూన్ లేకపోతే చేతితో వేసేసుకున్నాను. కొంచెం దూరగా వేపుకోవాలి. ఇంకా లేకపోతే చింతపండు అయినా వేసుకోవచ్చు, కానీ ఇంకా పులుపు ఎక్కువ అవుతుంది. గోగు పువ్వులు కూడా పుల్లగా ఉంటాయి, అవి పులుపు అవుతాయి. కాకపోతే పులుపు తినేవాళ్ళు వేసుకుంటే బాగుంటుంది, బాగా పుల్లగా తింటే తినొచ్చు. నేనైతే నువ్వులు వేసి చేస్తున్నాను అండి. నువ్వులైనా వేసేసుకోవచ్చు, పల్లీలైనా వేసుకోవచ్చు. నువ్వులు వేస్తున్నాను నేను. ఇంకా నువ్వులు ఒక స్పూన్నర తీసుకున్నా కదా, వేగినాయి తీసాను. ఇంకా పచ్చిమిర్చి తీసుకున్నాను అనమాట, ఒక 15 పచ్చిమిర్చి అట్లా తీసేసుకున్నాను. ఆయిల్ వేయలేదు, ఇంకా వేస్తాను. కొంచెం ఇట్లా వేడెక్కినాక తుంపాలన్నమాట. తుంపుకుంటున్నాను. తుంపితేనే అదైతే, లేకపోతే ఫటఫటా పేలిపోతాయి అనమాట. సన్న మిర్చిని తీసుకున్నాను, కారం ఏం లేవు, అందుకోసమని సన్నవి తీసుకున్నాను. తుంపేసుకుంటున్నాను అనమాట. రెండు ముక్కలు చేసినాం అనుకో మనం, ఇంకా చిల్లదనమాట. కొంచెం ఆయిల్ వేసేసుకుంటే సరిపోతుంది. నెమ్మదిగానే చేస్తున్నాను నేను. నిన్న కాళేశ్వరం వెళ్ళొస్తుంటే చౌరస్తాలో అమ్మిండ్రనమాట. చూడగానే ఎప్పటి నుంచో పిల్లలు అంటున్నారు, గోంగూర పచ్చడి చేస్తున్నావు పువ్వు దొరకట్లేదా అంటే, సీజన్లో దొరుకుతుంది కానీ ఎప్పుడు పడితే అప్పుడు దొరుకుద్దా చెప్పండి. అట్లా నిన్న కనిపించగానే తీసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు నైట్కి పచ్చడి చేసుకున్నాం మేము. కొంచెం ఆయిల్ వేసుకున్నాను, ఉండి లేనట్టు అట్లా, లేకపోతే కొంచెం మాడినట్టు అవుతుంది. మామూలుగా పెంకలో అయితే వేపేసుకోవచ్చు అట్లా. ఇంకా ఇప్పుడు ఫస్ట్ అది చేసినాను కదా, అందుకోసమని కొంచెం ఆయిల్ వేసుకున్నాను. చాలా నెమ్మదిగా పెడితేనేమో ఆయిల్ వేయకున్నా పర్లేదు, కానీ కొంచెం ఆయిల్ వేసుకున్నాను నేను. అట్లా సరిపోతుంది, తొందరగా అయిపోతుంది. అక్కడ ప్లేస్ లేదనమాట. ఒక పొయ్యి పెట్టొద్దని చెప్పేసి పక్కకి మట్టి పొయ్యి ఉంటే అలికి పెట్టినాను అనమాట. అందుకోసమని పక్కకు పెట్టడానికి ప్లేస్ లేదు, అటు ఇటు జరుపుకోవడం అవుతుంది. ఇంకా పచ్చిమిర్చి తీసేసినాను. తీసేసి కొంచెం ధనియాలు వేస్తున్నాను అనమాట. ఒక హాఫ్ స్పూన్ అయితే ధనియాలు తీసుకున్నాను, పచ్చి ధనియాలే. కొంచెం వేపేసుకుందాం అనమాట.
బాగుంటుంది. దానిలోకి కొంచెం జీలకర్ర, అది కూడా కొంచెం హాఫ్ స్పూన్కి కొంచెం తక్కువ జీలకర్ర అన్నమాట. వేసుకొని కొంచెం దోరగా వేపేసుకుంటే బాగుంటుంది. బాగా ఎక్కువ ఏమక్కర్లేదు, దోరగా వేపేసుకోవాలి. అందులో పెట్టేసిన చూడండి, నా గిన్నె పట్టుకొని అటు తిప్పడం ఇటు తిప్పడం అయింది. ఆఖరికి ఇటు పక్క పెట్టేసి తీసినాను అనమాట. బాగా గాలి వస్తుంది పక్క నుంచి, స్టవ్కు గాలి తగులుతుంది. కొంచెం సందు ఉంటుంది, ఆ సందు నుంచి రయ్యన వస్తుంది అనమాట వెనక నుంచి. మళ్ళీ కొంచెం ఆయిల్ వేసేసుకుని, ఎక్కువ ఏమక్కర్లేదు. పువ్వులు వేపుకోవాలి కదా, గోగు పూలు. ఇంకా పువ్వులు కొంచెము బాగా పండలేదన్నమాట, కలర్ఫుల్ వస్తుంది ఇంకొక 15 రోజులు అయితే. ఇప్పుడేమో కొంచెం పచ్చిగా ఉంది, అందుకే కలర్ తక్కువ ఉంది. సో ఎర్రగా ఉంటాయి అసలు యాక్చువల్ అయితే, కొంచెం తక్కువ ఉందన్నమాట కలర్. ఫస్ట్ ఏమో ఇంకా బాగా కలర్కి వస్తే ఇంకా కలర్ బాగా వస్తుంది. కొంచెం కలర్ తక్కువ ఉన్నాయి, కొంచెం పచ్చి పచ్చిగానే ఉందన్నమాట. కొంచెం కొంచెం గ్రీన్ కలర్లో కూడా అనిపిస్తుంది, అందుకోసమని కొంచెం కలర్ తక్కువైంది. కానీ ఫుల్గా వండితే బాగుంటుంది. ఇంకా ఎల్లిపాయలు తీసుకున్నాను, ఒక గడ్డ తీసుకున్నాను, చిన్న ఉల్లిపాయలు అనమాట. అవన్నీ అవి వేగేసరికి చూడండి ఎంత ఫాస్ట్గా అయిద్ది అనమాట. దానిలో కొంచెం సరిపోను సాల్ట్ వేసుకున్నా, తక్కువ పడుతుంది, బాగానే పడుతుంది ఉప్పు. నేను మామూలుగా వేసాను కొంచెం అది ఉడకడానికి అని చెప్పేసి. కొంచెం పసుపు వేసుకుంటా, ఎక్కువ ఏమక్కర్లేదు, ఉండేళ్ళినట్టు కొంచెం పించంత పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఖచ్చితంగా పసుపు వేసుకోవాలి మనం, వెయ్యరు కానీ అందరూ, కొందరికి నచ్చింది కొందరికి నచ్చదు. కానీ పసుపు పచ్చడిలో ఏ పచ్చడి చేసినా రోటి పచ్చడికైనా దేనికైనా పసుపు వేసుకుంటేనే అది కూడా మనకి ఆరోగ్యానికి మంచిది పసుపు అన్నది. ఇంకా కొంచెం దగ్గర పడింది కదా, ఈ లోపు నేను వెల్లుల్లిని తీసేసుకున్నాను అనమాట. ఒక 2 వెల్లుల్లి రెబ్బలు వేసినాను, ఎక్కువ వేయలేదు. ఇంకా ఉల్లిపాయలన్నీ ఒక 7-8 తీసుకున్నాను. తీసుకొని చిన్న ఉల్లిపాయలు అన్నీ అట్లా తీసేసి దాన్ని కూడా కొంచెం అందులో మన గోంగూర గోగు పూలలో ఉడకాలన్నమాట. ఉడికితే పచ్చి పచ్చిగా కొంచెం ఉడికినట్టు బాగుంటుంది. ఆ పులుపు అన్నది పట్టేసి వెంటనే వేసుకుంటాం కదా. ఒకరోజు స్టాక్ పెడితేనేమో మనం పచ్చి సన్నగా తరిగేసి వేసేసుకోవచ్చు. ఇప్పుడే తింటాం కాబట్టి మనం ఇట్లా వేసేసుకుంటే కొంచెం బాగుంటుంది అనమాట. పచ్చడి ఒక రోజు ఆగితే ఇంకా టేస్ట్ ఉంటుంది. కాకపోతే నేను ఇవాళ తినడానికే వేడివేడి అన్నం నైట్, ప్రొద్దుటేమో క్యాప్సికమ్ టమాటా వండినాను, ఇంకా అది కొంచెం నాకు ఆపేసుకున్నా. ఇక ఇదేమో మా వాళ్ళకి, అందుకోసం మన ఉల్లిపాయలు వెల్లుల్లి బాగానే వేస్తున్నా. ఒక్క గడ్డ తీసుకున్నాను అనమాట వెల్లుల్లిది, ఒక 2-3 పాయలు తీసేసినాను. మిగతాది మనము మిక్సీ పట్టేటప్పుడు వేసేసుకోవచ్చు. మన రోట్లో నూరుకుంటే చాలా బాగుంటుంది, కానీ మిక్సీ పెట్టేసినాను, ఇంకా అది అంత ఓపిక లేదు.
ఇంకా పచ్చిమిర్చి ఫస్ట్ వేసుకున్నాను. తర్వాత నువ్వులు, ధనియాలు, జీలకర్ర ఉంది కదా, అది వేస్తున్నాను అనమాట. పొద్దున్న నుంచి ఒక 5-6 చీరలు ఉండే అనమాట. ఎటు పోయినా అక్కడ ఇప్పేసి పక్క పెడుతున్న మిక్సీ దానిలో వాషింగ్ మిషన్లో వేయకుండా వేస్తే పాడైతే కలర్ వస్తాయి అని చెప్పేసి ఆ పక్కకు పెట్టిన. ఇవాళ అన్నీ ఉతికేసుకొని ఆరబెట్టేసుకునే దానికి టైం సరిపోయింది. అందుకోసమని ఇక పచ్చడి ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను, లేకపోతే నెమ్మదిగా రోట్లో నూరేదాన్ని. ఇక కొంచెం ఒకసారి అట్లా ఒక్కసారి తిప్పినాక ఇట్లా గట్టిగా పట్టినట్టు అవుతుంది కదా, వాటర్ అది ఏమి వేసుకోవద్దు. మామూలుగా ఇట్లా స్పూన్ పెట్టి మొత్తం అడుక్కి పట్టింది తీసేసి తీస్తే మరి సరిపోద్ది. లేకపోతే ఆ బ్లేడ్తో అడుక్కి గట్టిగా పడుతుంది కదా, ఆ వెల్లుల్లి వేసుకున్నాను అనమాట. తర్వాత ఇక ఈ గోగుపూల ముద్ద అని ఉల్లిపాయలు వేసినాను. ఇంకా పచ్చి మీద ఉంటే ఇంకొక 15 రోజులు అయితే మాత్రం సూపర్గా వస్తుంది పువ్వు. అప్పుడు నీరు బాగా వస్తుంది, లూజ్ లూజ్గా గోంగూర పచ్చడి ఎట్లాగో అట్లా ఉంటుంది అనమాట. అట్లా ఒకసారి మొత్తం ఇది మిక్సీ పట్టేసుకున్నాం కదా, కలర్ తక్కువ ఉంది కదా, ఎండమిరపకాయలు కాదు కానీ పండు మిరపకాయలు ఉంటాయి కదా, ఎండుమిరపకాయలు వేసుకున్నా బాగానే ఉంటాయి కలర్. ఇంకా పండు మిరపకాయలతో అయితే చాలా బాగుంటుంది సంక్రాంతి అప్పుడు ఈ పచ్చడి అనేది. ఇంకా ఉప్పు తక్కువైంది కొంచెం, అందుకోసం ఉప్పు వేస్తున్నాను నేను, దాంతోనే తీస్తున్నా బౌల్తో చూడండి. స్పూన్లు ఏం పెట్టలేదు బయట, అవి పెట్టేసుకున్నాను కానీ సెల్ఫ్లో అన్నిట్లలో ఆడ ఒక దాంట్లో పసుపు, ఉప్పు, కారం అన్నీ, జీలకర్ర అవి ఇవన్నీ పెట్టేసుకున్నా కానీ స్పూన్లు వేయలేదన్నమాట. స్పూన్లు వేయాలి నెమ్మదిగా. ఇంకా మళ్ళీ ఒకసారి కొంచెం ఉప్పు వేసి తీసినాను, సరిగ్గా సరిపోయింది అనమాట. ఉప్పు తక్కువ అవుతుంది, పులుపు బాగుంటుంది కాబట్టి పచ్చిమిర్చి బాగా పడుతుంది. పండుమిర్చి అయితేనేమో ఇంకా కలర్ ఇంకా చెప్పలేమనుకో, అంత బాగుంటుంది పండుమిర్చితో కలరు. సో పండుమిర్చి వచ్చినాక చేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపు పెట్టేసుకుందాం. ఒక మెయిన్ దీనికి తాలింపే. కొంచెం మినపప్పుని శనగపప్పు తీసుకున్నాను, ఒకటి పట్టా ముక్క కూడా వచ్చేసింది అందులో. అక్కడ పెట్టేసినాక ఒక 2-3 ఎండుమిరపకాయలు మెయిన్ తాలింపు అనమాట. పప్పు కొంచెం ఎక్కువ తీసుకుంటే తింటా ఉంటే మనకి పళ్ళకి తగులుద్ది అనమాట. అందుకోసం నేను ఎక్కువ తీసుకున్నాను. ఇంకా ఈ పచ్చడి అయిపోయినాక నాకు టమాటా పచ్చడి చేసుకోవాలి. మా టీటీ బాబు టమాటా పచ్చడి కావాలన్నాడు. ఇంకా పాపం 2-3 రోజుల నుంచి అడుగుతున్నాడు, టమాటాలు బాగానే ఉన్నాయి కదా అని చెప్పేసి అవన్నీ కట్ చేసి పెట్టేసుకున్న పక్కకి. ఆ మట్టి పొయ్యి మీద పక్కకు పొయ్యి ఉంది చూడండి. ఇంకా ఆయిల్ వేడెక్కింది, ఆయిల్ వేసుకున్నా కదా, కొంచెం తాలింపు గింజలు వేసినాను. ఇంకా అవి ఎండుమిరపకాయలను ఇవన్నీ వేసేసుకున్నాం. మామూలుగా తాలింపు పెడతాం కదా అట్లా, కానీ కాకపోతే పప్పు గింజలు ఎక్కువ వేస్తే బాగుంటుంది అనమాట. ఎట్లాగో కొంచెం రేపటికి ఉంటుందిలే వాళ్ళకు, ఆపేసుకుంటారు వాళ్ళు. తాలింపు వేగింది. ఇంకా కరివేపాకు తెద్దామని వెళ్ళాను అనమాట. ఇంకా సాయంత్రం అయిందని వేయలేదు. ఇంకా కొంచెం ఒక రెండు మళ్ళీ వెల్లుల్లి కచ్చపచ్చగా దంచేసి వేసిన అనమాట. ఫైనల్గా పైనుంచి ఇట్లా పచ్చి వేసి కొంచెం తాలింపులో వేసినాం అనుకో, ఆ స్మెల్ వేరే వస్తుంది. ఇంకా మా వాళ్ళు వాసనకు రెడీ రెడీ నా అన్నం అంటున్నారు. అసలు పప్పన్నం వండేది ఉండే, ఇది మామూలుగా అన్నం వండేసిన పచ్చడి చేసుకున్నాను అనమాట. ఫైనల్గా మన పచ్చడి రెడీ అయిందండి. పప్పులు చూస్తుంటే అన్నీ ఉన్నాయి, అందుకే అట్లా వేసిన అనమాట. ఇవన్నీ కలిపేసుకొని చక్కగా వేడి వేడి అన్నంలో వేసేసుకొని తింటే సూపర్. మన గోంగూర పూల పచ్చడి రెడీ అయిందండి. గోగు పూల పచ్చడి అంటాము మామూలుగా, సో వాడుక భాష.